హాయ్, అస్సలం అలైకుం. ఈరోజు చూడండి చింతకాయ పచ్చడి చేస్తుంది మా అమ్మ. నవ్వుతుంది. అవి ఏంటి పుచ్చగింజలు, మంచి స్మెల్ వస్తుంది వేపుతుంటేనే. కుంపటి మీద, బొగ్గులు కుంపటి మీద, అందులోకి టమాటాలు, పచ్చిమిరపకాయలు. రోలు ఖాళీ ఉండదు. ఒక ఆమె నూరుతుంది, మా కోడలు. మళ్ళీ ఇంకేంటి, తర్వాత నూనె వేస్తావా?
ఉడకాలి ముందు.
నూనె కూడా వేసేది లేదా?
వేస్తా తర్వాత, మీ మెత్తగా ఉడికితే బాగుంటుంది.
बिस्मिल्लाह। देखिए मज़े मज़े की माशाल्लाह माशाल्लाह खा रही मैं। अल्लाह अच्छा रखो, मेरा अम्मा को खिला रहे। और जो है सो थोड़ा पानी डाल के पका ले रहे। इसको हवा करना, बह गरम है।
కాలుద్ది.
हाँ, ऐसा ऐसा हवा करना तो जलती। ये क्या है? కర్బూజా, పుచ్చగింజలు. టమాటాలు కోస్తుంది మళ్ళీ, అవి ఉడుకుతున్నాయి. ఇక్కడేమో టమాటాలు కోస్తుంది. నీళ్ళు ఎండిపోయినాయి. తర్వాత మా అమ్మ కొంచెం నూనె వేసింది, తర్వాత టమాటాలు వేసింది. ఇవి కూడా ఉడికాక కొంచెం ఫ్రై అయ్యాక చూపిస్తాను నూరేటప్పుడు. ఓకే, అవి సుకరే పానీ, నీళ్ళు ఎనుకుతున్నాయి. నూనె కూడా పోసింది కదా, ఇవన్నీ ఎనికాక ముందు పుచ్చగింజలు నూరుతుంది మా అమ్మ రోట్లో. అవి మెదిగాక మళ్ళీ టమాటాలు,
పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి అంట. మా అమ్మకు కూడా హిందీ వస్తుంది అబ్బో. చూడండి పుచ్చగింజలు తినొచ్చు, చాలా మంచి స్మెల్ వస్తున్నాయి. ఇందులో చింతపండు ఇట్లా చింతకాయ తొక్కు వేసింది, తొక్కు నూరుతుంది చింతకాయ తొక్కు ముందు. పచ్చిమిరకాయలు పుచ్చగింజలు నూరింది కొంచెం, ఇవి కూడా నూరుద్ది. మళ్ళీ టమాటాలు లాస్ట్లో నూరుద్ది. ఇంక ఇంతే, ఎల్లిపాయ వేసి నూరుద్ది అనమాట. ఉల్లిపాయ
ఉల్లిపాయ వేయట్లేదు.